సుయోధన, సమస్త జీవకోటికి ahankarame ప్రమాదము సుమా. ఆ అహంకారముతోనే ఆనాడు రావణాసురుడు పతమైపోయినాడు. అహంకారం పనికిరాదు. నీవనుకొనినట్లు పాండవులు బలహీనులు కారు బావా. వారు దైవికంగా దైహికంగా సజ్జన సాంగత్యము వల్లను బహుళ విద్యా పాండిత్యము వల్లను అమిత బలవంతులై ఉన్నారు. నెత్తురు కూడా తినజాలని ఆ మెత్తని పులి అజాత శత్రువు అలిగినప్పుడు బావా, సాగరములన్నీయు ఏకముగాకపోవునే. ధర్మరాజుని అంత తక్కువగా అంచనా వేయకు బావా. ఆ ధర్మరాజు సామాన్యుడు కాదు. బహుళ విద్య అస్త్ర శస్త్ర ప్రవిత్య పాండిత్య ప్రవీణుడు, ధర్మపరుండు. అతడే అలుగుటయే సంభవించినప్పుడు అలుగుటయే ఎరుంగని మహామహితాత్ముడు అజాత శత్రువే అలిగిన నాడు సాగరములన్నీయు ఏకముగాకపోవునే. సాగరములన్నీయు ఏకముగాకపోవునే. కర్ణుని మేన ప్రాణములు కలిగిన పార్థుల చావు తప్పునే. శాపగ్రస్తుడైన ఈ కర్ణుడు ఎన్నియో ప్రగల్భాలాడిన ఈ కర్ణులు ఈ కర్ణులు పదివేవురైనా అని నొత్తురు సత్తురు రాజరాజా. నా పలుకులు విశ్వసింపుము, నా పలుకులు విశ్వసింపుము, విపన్నుల లోకుల కావు మెల్లరును. ఆ ఆ.